హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సీనియర్ నటి రమ్యకృష్ణ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు మళ్లీ Item songs చేయాలని ఉందని మనసులోని కోరికను బయటపెట్టారు. ఈ వయసులో ఈ కోరికలేంటని అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. Jayammu Nischayammuraa కార్యక్రమంలో ఆమె బాహుబలి శివగామి పాత్ర గురించి కూడా మాట్లాడారు. సౌత్ సినీ ఇండస్ట్రీలో సీనియర్ హీరోయిన్గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో రమ్యకృష్ణ ఒకరు. ఒకానొక సమయంలో భాషతో సంబంధం లేకుండా అన్ని భాషలలో స్టార్ హీరోల సినిమాలలో నటిస్తూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. రమ్యకృష్ణ కేవలం హీరోయిన్గా మాత్రమే కాకుండా విలన్ పాత్రలలో కూడా నటించి తనలో ఉన్న మరో యాంగిల్ బయటపెట్టారు. అలాగే కొన్ని సినిమాలలో స్పెషల్ సాంగ్స్లో కూడా సందడి చేసిన సంగతి తెలిసిందే. ఇలా నటన విషయంలో విభిన్న కోణాలను బయటపెడుతూ స్టార్ హీరోయిన్గా చలామణి అవుతున్నారు. ఇకపోతే రమ్యకృష్ణ ఇప్పటికి తన సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇలా ఇండస్ట్రీలో బిజీగా ఉన్న ఈమె తాజాగా Jagapathi Babu వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న Jayammu Nischayammuraa కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వరుస ప్రోమోలను విడుదల చేస్తున్నారు. తాజాగా విడుదలైన ప్రోమోలో భాగంగా రమ్యకృష్ణ Special songs గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. నాకు నేను నటించిన Item songs అన్ని మళ్లీ చేయాలని ఉంది అంటూ ఈమె తన మనసులో కోరికను బయటపెట్టారు. ఇలా రమ్యకృష్ణ నాకు మళ్లీ ఐటమ్ సాంగ్ చేయాలని ఉందని చెప్పడంతో అభిమానులు ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు. ఈ వయసులో Item songs చేయడం ఏంటి అంటూ కొందరు కామెంట్లు చేయగా, మరికొందరు ఈ వయసులో ఇలాంటి కోరికలు కోరడం ఏంటి బాబోయ్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇకపోతే ఈ కార్యక్రమంలో భాగంగా ఈమె బాహుబలి సినిమాలోని శివగామి పాత్ర గురించి కూడా మాట్లాడారు. బాహుబలి సినిమా సమయంలో నిర్మాత శోభు యార్లగడ్డ ఫోన్ చేసి నాకు నలభై రోజులు కాల్ షీట్స్ కావాలని చెప్పేశారు. ఇలా నలభై రోజులు అంటే కుదరదని నేను ఫోన్ కట్ చేశానంటూ తెలియచేశారు. ఇక శివగామి పాత్రలో తాను నటిస్తున్న సమయంలో నిజంగానే రాజమాత అనే భావన నాలో కలిగిందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా రమ్యకృష్ణ ఇది నా మాట, నా మాటే శాసనం అంటూ బాహుబలి సినిమాలో డైలాగ్ చెప్పి అందరినీ సందడి చేశారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా Jagapathi Babu రమ్యకృష్ణ మధ్య ఎన్నో అంశాల గురించి ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక సౌందర్య ప్రస్తావన రావడంతో రమ్యకృష్ణ సౌందర్యను తలుచుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక వీరిద్దరూ మంచి స్నేహితులనే విషయానికి తెలిసిందే. ఇక వీరిద్దరి కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన నరసింహ సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో అందరికీ తెలిసిందే. రమ్యకృష్ణ Item songs పట్ల తన ఆసక్తిని, అలాగే బాహుబలి అనుభవాలను పంచుకోవడం చర్చనీయాంశంగా మారింది. వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలపై ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి.